ప్రజలకు విద్యుత్ షాక్. ఎన్నికల ముందు చెప్పిందొకటి, గెలిచాక చేస్తున్నదొకటి. సంపద సృష్టిస్తా, 5 ఏళ్లు విద్యుత్ బిల్లులు పెంచేది లేదు, వీలైతే తగ్గిస్తాం.
I see her rolling up, Uber black Cadillac, high heel boots, and a sexy body full of tats.
ఆ రోజు నా ప్రభుత్వాన్ని మీరు బాదుడే బాదుడు అని చెప్పి ట్యాక్సుల మీద మీరు మాట్లాడినప్పుడు, ఈ రోజున మీరు పెంచిన విద్యుత్ ఛార్జీలకి మేము ఏం మాట్లాడాలి? బాదుడే బాదుడు అనాలా, ఇంకేమనాలి? అది మీరు నిర్ణయించుకొని చెప్తే సంతోషం.
ఇది ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీ. ఎప్పట్లానే గెలిచాక చంద్రబాబు నిజరూపం దాల్చారు. ప్రజలను వీలైనంత వరకు పీల్చి పిప్పి చేసేందుకు అవకాశాలు వెతుకుతున్నారు. టైమ్ ఆఫ్ the day పేరిట చిత్ర విచిత్రంగా ఛార్జీలు పెంచుతున్నారు. సాయంత్రం 6 నుంచి 10 మధ్య ఒక రేటు, ఆ పైన యూనిట్కు రూపాయి వరకు అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈ కొత్త ప్లాన్ కింద 4,000 కోట్లు వసూళ్లకు రంగం సిద్ధమైంది. ఇలా బాబు గెలిచిన తొలి ఏడాదిలోనే 15,485 కోట్ల భారం మోపారు.
కరెంటు బిల్లులు కట్టమంటారా, ఇల్లు అమ్ముకొని పోమంటారా?
కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము తగ్గిస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ రోజు 2022లో వచ్చిన కరెంటు బిల్లుకి, 2023లో వచ్చిన కరెంటు బిల్లుకి ఇవన్నీ మొత్తం కలిపి ఇప్పుడు కట్టండి అని చెప్పేసి ప్రజల మీద భారం వేస్తున్నాడు. 200 వచ్చే కరెంటు బిల్లుని ఈ రోజు 1000 రూపాయల దాకా కరెంటు బిల్లు వస్తుంది. చంద్రబాబు నాయుడికి సంపద సృష్టిలో ఇది ఒక భాగం అనుకుంటా.
2014-19 మధ్య బాబు పాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా అధిక ధరలకు విద్యుత్ సంస్థలతో ఒప్పందాలు చేసుకుని ప్రజలపై భారం మోపారు. తరువాత వచ్చిన వైఎస్ జగన్ యూనిట్కు 2 రూపాయల 49 పైసలకి కేంద్ర సంస్థ సెకీతో ఒప్పందం చేసుకుని ఒక్కో యూనిట్ 2 రూపాయల 35 పైసల చొప్పున ఆదా చేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వం తగ్గింపు రేట్లతో చేసుకున్న ఒప్పందంతో పాతికేళ్లలో రాష్ట్రానికి 1.10 లక్షల కోట్ల వరకు ఆదా అయింది. 2014లో చంద్రబాబు గెలిచే నాటికి డిస్కంలకు 29,000 కోట్లు బకాయిలు ఉండగా, ఆయన 2019లో దిగిపోయే నాటికి ఆ బకాయిలు 84,000 కోట్లకు చేరాయి. ఇలా డిస్కంలను నష్టాల పాల్జేసింది చంద్రబాబే. గత టీడీపీ హయాంలో డిస్కంలకు 13,000 కోట్లు సాయం చేయగా జగన్ 47,000 కోట్లు అందించారు. జగన్ హయాంలో నాణ్యమైన విద్యుత్ అందగా బాబు వచ్చాక అటు బిల్లులు పెరిగిపోయి ప్రజలపై భారం పడింది. చంద్రబాబు, ఆయన సొంత మీడియా ఎన్ని రకాలుగా డ్రామాలు వేస్తున్నా రాష్ట్ర విద్యుత్ రంగాన్ని కుదేలు చేసింది చంద్రబాబు కాగా, సంస్థలను నిలబెట్టింది మాత్రం వైఎస్ జగన్. మళ్లీ ఇప్పుడు బాబు వచ్చాక విద్యుత్ సంస్థలు నష్టాల బాట పడుతూ ఉండగా ప్రజలపై పెనుభారం పడుతోంది. మున్ముందు స్విచ్ ముట్టుకుంటేనే షాక్ కొట్టేలా ఉంది. లైట్ వేస్తే కళ్లు బైర్లు కమ్మడం ఖాయంగా ఉంది.